కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కాంచన అంటుంది, అసలు నమ్మి నా కూతుర్ని మీ చేతుల్లో పెట్టినందుకు మా కూతురు భవిష్యత్తు ఎలాగో నాశనం చేశారు, ఇప్పుడు నన్ను కూడా మోసం చేయాలనుకుంటున్నారా? అసలు ఏదో టైంకి ఆ ఉంగరం నీ దగ్గరే ఉంది, గుర్తు రావడానికి వచ్చాను, లేదంటే నా కూతురు భవిష్యత్ అంతా నాశనం చేసేవాళ్ళుగా అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడు ఇక విశ్వనాథం అంటారు, అయ్యో లేదు కాంచన, అసలు ఫస్ట్ ఈ సంబంధం మేము అనన్యకే చేద్దాం అనుకున్నాము, కానీ ఆనంద ఆలోచన వేరు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి విశ్వనాథం మొత్తం చెప్తారనమాట. ఇలా పెళ్లి చూపుల్లో మేము అనన్యనే కూర్చోబెట్టాము, కానీ ఆ టైంలో ఇక ఆవిడ మేము శరణ్య చూడాలని వచ్చాము అని చెప్పి శరణ్య నచ్చింది, తన క్వాలిటీస్ నచ్చాయి, మా ఇంటికి ఉమ్మడి కుటుంబం ఉంచాలి, ఎప్పటికీ కలిసి ఉండాలి అంటే శరణ్య కరెక్ట్ అని చెప్పి శరణ్యని ఎంచుకున్నారు. ఆ విధంగా మేము కాదనలేకపోయాము. ఆ తర్వాత ఇక అనన్య కూడా ఈ పెళ్ళికి అంటే శరణ్య ఈ పెళ్లి చేసుకోవాలని చెప్పి అనన్య కూడా అనేసరికి సరే అని చెప్పి ఇలా నిశ్చితార్థం పెట్టుకున్నాము, అంతకుమించి మేమేమి మోసం చేయలేదు అని చెప్పి విశ్వనాథం అలా చెప్తూ ఉంటే, లేదు నా కూతురు భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది, మీ కూతురికేమో ఎంచక్క గొప్పింటి సంబంధం చేసుకున్నారు, చేయబోతున్నారు, ఇప్పుడు అనన్యకి వీళ్ళు గొప్పింటి సంబంధం తీసుకొస్తాము అంటున్నారు, కానీ తీసుకొస్తారో లేదో ఏం తెలుసు, రేపన్నాడు ఇప్పుడు నాకు అప్పుడు ఏం చేసావు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, కానీ ఇదిగో మధ్యలో దీన్ని తగులుకొని నన్ను వదిలేసావు, అలాగే నా కూతురు భవిష్యత్తు అన్యాయం అయిపోతే మేమేం చేయాలి, అందుకే నేనైతే ఈ పెళ్ళిని ఈ అస్సలు జరగనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ఇక కాంచన కాళ్ళు పట్టుకొని గీత బతిమాలుతూ ఉంటుంది. నీ కూతురు భవిష్యత్ అయ్యేసరికి, నీ కూతురు పెళ్ళి అయ్యేసరికి నువ్వు కాళ్ళు కూడా పట్టుకోవడానికి ఉన్నావు, నువ్వు మరి నా కూతురు భవిష్యత్ ఏంటి అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడు విశ్వనాథ్ అంటారు, ఆనంద మాట ఇచ్చింది కదా, తన మాట అంటే మాటే, ఖచ్చితంగా అనన్య కూడా మంచి సంబంధం తీసుకొస్తుంది అని చెప్పి ఇక చెప్తూ ఉంటారు. అసలు మీకు చెప్పి వేస్ట్, చూస్తాను నా కూతురికి మంచి సంబంధం తీసుకొచ్చారా ఇలాంటి గొప్ప సంబంధం, లేకపోతే ఒక్కొక్కరు పని చెప్తాను అని చెప్పి ఇంకా ఫంక్షన్ దగ్గరికి వచ్చి చెప్తా అని చెప్పి అక్కడి నుంచి కాంచన కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విశ్వనాథం గీత అక్కడికి వస్తారనమాట నిశ్చితార్థం దగ్గరికి. అప్పుడు ఆనంద అంటుంది, ఏమైంది, ఆమె ఎందుకు గొడవ చేసి అలా ఎందుకు వెళ్ళిపోయింది కాంచన అని చెప్పి అనగానే అప్పుడు అనన్య అంటుంది, ఆవిడంతే అండి, ఆవిడంతే, అసలు ప్రతిదానికి అరుస్తూ ఉంటుంది, గోల చేస్తుంది, సరిగ్గా అర్థం చేసుకోదు, ఆవిడ గురించి ఎందుకు ఇప్పుడు జరగాల్సింది చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఇక సరే అని చెప్పి ఇక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అది స్టార్ట్ చేస్తారు పంతులు గారు. ఇక ఇద్దరికి కుంకుమ అది పెట్టి పూజ చేసేసి మొత్తానికి ఇక ఉంగరాలు మార్చుకోమంటారు. ఇక చాలా శరణ్య సిగ్గుపడుతూ మొత్తానికి దర్శన్కి ఉంగరం తొడిగేస్తుంది. ఇక దర్శన్ కూడా తప్పక ఉంగరం పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక పూలదండలు అవి మార్చుకుంటూ ఉంటారు. పైనుంచి రూమ్లో నుంచి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, రూమ్ డోరు తోయడానికి ట్రై చేస్తూ ఉంటుంది సమీరా, కానీ బయట నుంచి గడపెట్టేసరికి ఇతనికి రావడానికి అవలక అలా మొత్తానికైతే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఫినిష్ అయిపోతుంది. ఇటు పక్క సమీరా మనసులో అనుకుంటుంది, బయట ఎవరో గడపెట్టారు, మొత్తానికి నిశ్చితార్థం అయిపోయి ఉంటుందా, ఏమై ఉంటుంది అని చెప్పి సమీరా టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే బయట నుంచి గడ తీసుకొని లోపలికి వస్తుందన్నమాట ఆనంద. ఇక అప్పుడు ఏంటి సమీరా ఇక్కడున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు ఇక సమీరా కవర్ చేసుకోవడానికి అది అది ఇక్కడ పువ్వులు ఉన్నాయని రూమ్లో అని తెలిసింది, అక్కడ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి కావాలి కదా, తీసుకొద్దామని ఈ రూమ్కి వచ్చాను, వచ్చేసరికి బయట ఎవరో గడపెట్టేశారు, బయటికి రాలేకపోయాను అని చెప్పి అనగానే పువ్వులు పెట్టింది చాలే, అవసరం లేదిక అని చెప్పి ఆనంద అంటుంది. ఏంటి ఈవిడ కొంచెం తేడాగా మాట్లాడుతుంది అని సమీర అనుకుంటుంది. అదే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయిపోయింది కదా, ఇక ఫ్లవర్స్తో ఏం సంబంధం లేదు, నువ్వు మిస్ అయిపోయినట్టే అనగానే ఏం మిస్ అయ్యాను అని ఆనందాన్ని అడుగుతుందనమాట సమీర. అదే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ మిస్ అయిపోయావు కదా, అవును నీకు కూడా పెళ్ళిడు వచ్చింది కదా, పెళ్ళెప్పుడు, పోనీ సంబంధం నన్ను చూడమంటావా అనగానే అదా అది అది అని సమీర అంటూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, ఓ మీ పెద్దవాళ్ళకు వదిలేసావా, అదే మంచిది, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మన ఇష్టాలు అవి ఇవి అని చెప్పి మనం ముందుకెళ్ళామనుకో జీవితంలో ఇంకేం లేదు, బోర్లా పడతాము, అందుకే పెద్దవాళ్ళ డెసిషన్ ఎప్పుడైనా ఇంపార్టెంట్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఆ తర్వాత కపిలని పిలుస్తుందనమాట. కపిల, ఈవిడ మన షాప్లో వర్క్ చేస్తుంది కదా, ఏమైనా సెటిల్మెంట్ ఉంటే మొత్తం అంతా సెటిల్ చేసి ఈ అమ్మాయిని పంపించేసేయి, ఇంకా అవసరం లేదు ఈ అమ్మాయి మనకి అని చెప్పి ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కపిల కూడా వెళ్ళిపోగానే ఇక అనుకుంటుందన్నమాట సమీర మనసులో, ఈవిడ కొంపతీసి రూమ్లో ఆ దర్శన్తో పాటు నన్ను చూసిందా, అందుకే ఇంత తేడా తేడాగా ఇండైరెక్ట్గా మాట్లాడుతుందా అని చెప్పి అక్కడి నుంచి కార్ డ్రైవ్ చేసుకొని సమీర వెళ్ళిపోతుంది. మరోపక్క దర్శన్ సమీర ఉన్న రూమ్కి ఎంగేజ్మెంట్ అయిపోయాక వస్తాడనమాట. సమీర ఏంటి రూమ్లో లేదు, ఎక్కడుంది అని చెప్పి సమీరకు ఫోన్ చేస్తూ ఉంటే ఇక కార్ డ్రైవ్ చేస్తున్న సమీర ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు, కానీ సమీర కార్ డ్రైవ్ చేస్తూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక వాయిస్ మెసేజ్ పెడుతూ ఉంటాడు దర్శన్, ప్లీజ్ సమీర దయచేసి ఒకసారి నా ఫోన్ లిఫ్ట్ చేయి అని అంటూ ఉంటే ఛా ఛా అనుకుంటా ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇటు వాయిస్ మెసేజ్ చూస్తుంది కానీ రిప్లై మాత్రం సమీర ఇవ్వదు. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.